పోలీస్ వాళ్ళు వేదవతి ఇంటికి వస్తారు ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు నేరస్తులు ఎక్కడ ఉంటే పోలీసు వాళ్ళు అక్కడికే వస్తారు కదా సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు మా ఇంట్లో నేరస్తులు ఎవరు అని వేదవతి అడుగుతూ ఉంటుంది మీ అబ్బాయి శ్రీకర్ అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తారు మా అబ్బాయి శ్రీకర్ ఏం చేశాడు అని వేదవతి అడుగుతూ ఉంటుంది వికాస్ని చంపాడు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటాడు వికాస్ని మా అబ్బాయి చంపటం ఏంటి అని వేదవతి అంటూ ఉంటుంది అవును ఎస్ఐ గారు వికాస్ని నేను చంపలేదు కొట్టాను అంతే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవన్నీ మాకు తెలియదు శ్రీకర్ గారు అది ఫారెస్ట్ ఏరియా అయినా అక్కడక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి ఆ సీసీ కెమెరాల్లో మీరే వికాస్ని కొట్టినట్టు కనిపించింది వికాస్ చనిపోయాడు నేను ఆ సీసీ ఫుటేజ్ని కోర్టులో చూపిస్తాను మీరు మాతో మర్యాదగా రండి అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు ఎస్ఐ గారు నేను చెప్పేది కాస్త వినండి నేను వికాస్ని కొట్టాను చంపలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవన్నీ మీరు కోర్టులో చెప్పుకోండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఒరే నువ్వు మాకు చెప్పింది ఏంటి చేస్తుందేంటి అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్ని అంటూ ఉంటాడు మా బావని చంపావా శ్రీకర్ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది శ్రీకర్ వికాస్ని కొట్టాననే చెప్పావు కానీ చంపానని చెప్పలేదు కదా పోలీసు వాళ్ళు ఏంటి అలా అంటున్నారు అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు బావా నేను వికాస్ని కొట్టడం మాత్రమే చేశాను చంపలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు శ్రీకర్ గారు మీరు మాకు కోఆపరేట్ చేస్తే మంచిది అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు ఎస్ఐ గారు అసలు చెప్పాలంటే ఆ వికాస్ మమ్మల్ని అడ్డగించి మా దగ్గర నుంచి మా కుటుంబానికి సంబంధించిన విలువైన వస్తువును తీసుకెళ్లాలనుకున్నాడు దానికోసం మా ప్రాణాలు తీయటానికి కూడా వెనకడలేదు ఆ వికాస్ ఆ వికాస్ని నా కొడుకు కొట్టాడు మీరు కరెక్ట్గా చెప్పాలంటే వికాస్ పైన కేసు పెట్టాలి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు చనిపోయిన వ్యక్తిపై మీరు ఏమి ఆరోపణ చేసినా ఉపయోగం ఉండదు ప్రసాదరావు గారు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు మా అబ్బాయి కొట్టిన తర్వాత వికాస్కి ఏదో జరుగుంటుంది అందుకే వికాస్ చనిపోయి ఉంటాడు అని వేదవతి అంటుంది అవును ఎస్ఐ గారు మా అబ్బాయి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటే ఆ వికాస్కి ఏదో జరుగుంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అవన్నీ మాకు అనవసరం మా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది దాన్ని ఆధారంగా మీ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు సీసీ ఫుటేజ్ ఉందా అయితే వికాస్ డెడ్ బాడీ నాకు చూపించండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు పోస్టుమార్టంకి వెళ్ళింది తర్వాత మీరు అవన్నీ చెక్ చేసుకోండి మీరు మర్యాదగా మాకు కోఆపరేట్ చేసి మాతో రండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ప్లీజ్ ఎస్ఐ గారు మా ఆయన్నను అరెస్ట్ చేయకండి మా ఆయన ఒకరికి హాని తలపెట్టేవాడు కాదు అని చెప్పి అవని అంటుంది అవును ఎస్ఐ గారు మా నాన్న ఎవరికైనా సహాయం చేయాలనుకుంటాడు కానీ ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూడ్డు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అవన్నీ మాకు అనవసరం అమ్మా శ్రీకర్ గారు రండి అని చెప్పి ఎస్ఐ శ్రీకర్ని షర్ట్ పట్టుకుని లాక్కెళ్తూ వెళ్తూ ఉంటాడు ఇక అవని అక్షయ శ్రీకర్ వెనకే వెళ్ళి శ్రీకర్ చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు అవని నువ్వు బాధపడకు నీ మెడలో చేరాల్సిన తాళి చేరింది నీ మెడలో ఉన్న తాళి నన్ను కాపాడుతుంది అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు ఇక ఎస్ఐ శ్రీకర్ని తీసుకెళ్లి ఎక్కిస్తాడు శ్రీకర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే అవని అక్షయ ఇద్దరు కూడా శ్రీకర్ వెళ్తున్న పోలీస్ జీబు వెనుక చాలా దూరం పరిగెడతాడు ఇక ఆవని కింద పడిపోతుంది అక్షయ అవనిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది ఇక పోలీస్ వాళ్ళు శ్రీకర్ ని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్తారు శ్రీకర్ జీబులో కూర్చొని అలానే చూస్తూ ఉంటాడు హలో పల్లకిలో పెళ్లి కొడుక జీబు దిగవయ్యా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు సార్ ఒక్కసారి వికాస్ కేసుని మంచిగా ఇన్వెస్టిగేషన్ చేయండి సార్ నేను వికాస్ని చంపలేదు సార్ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు నాకు చాలా కేసులు ఉన్నాయ్యా మీ కేసునే పట్టుకొని ఆ కేసు చుట్టూ తిరగటానికి నాకు పని పాట లేదనుకుంటున్నావా ఏంటి నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటే కోర్టులో చెప్పు వికాస్ బాడీని చూడాలనుకుంటే కొన్ని రోజులు వెయిట్ చెయ్యి తీరిగ్గా ఉన్నప్పుడు నేను హాస్పిటల్కు తీసుకెళ్లి మార్టం రిపోర్ట్ చూపిస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఏంటి సార్ డబ్బుడికి అమ్ముడు పోయారా అని చెప్పి శ్రీకర్ అంటాడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నీ బాడీ లాంగ్వేజ్ని అదుపులో పెట్టుకో లేకపోతే నువ్వు అనవసరంగా నా చేతుల్లో దెబ్బలు తింటావు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఈ ఒక్కరోజు వెయిట్ చేయి రేపు నిన్ను కోర్టులో సబ్మిట్ చేస్తాము అప్పుడు నువ్వు చెప్పుకోవాల్సిన ఏమైనా ఉంటే కోర్టులో చెప్పుకో కోర్టు వారు నువ్వు చెప్పింది నిజమని నమ్మితే కనుక నీకు శిక్ష పడదు లేకపోతే నీకు శిక్ష పడుతుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు అది కాదు సార్ ఆ వికాస్ నా పేరెంట్స్ ప్రాణాలు తీయాలని చూశాడు నాపై కూడా అటాక్ చేశాడు అందుకే వికాస్ని నేను కొట్టేనే కానీ చచ్చే అంత దెబ్బలు కొట్టలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవన్నీ కోర్టులో చెప్పుకోమని చెప్తున్నాను కదా ఒకరోజు వెయిట్ చేయి అని ఎస్ఐ చెప్తూ ఉంటే పక్కనే ఉన్న కానిస్టేబుల్ రేపు కోర్టులో సబ్మిట్ చేయడానికి చాలా కేసులు ఉన్నాయి సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు అవును కదా అయితే టూ డేస్ నువ్వు కోర్టుకు వెళ్ళటానికి ఆగాల్సిందే శ్రీకర్ అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు నేను వికాస్ని చచ్చేదాకా కొట్టడం ఏంటి వాడికి బుద్ధి రావాలని కొట్టాను అంతే కానీ వికాస్ చచ్చిపోయాడంటే నా వెనుక నాకు తెలియకుండా ఏదో కుట్ర జరుగుతుంది అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు ఇక మరోవైపు ప్రసాదరావు లాయర్లందరికీ ఫోన్ చేసి శ్రీకర్ని విడిపించమని అడుగుతూ ఉంటాడు అందరూ కూడా సారీ ప్రసాదరావు గారు అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక ప్రసాదరావు బాధపడుతూ ఎంతమంది లాయర్లకు ఫోన్ చేసినా కూడా సారీ అని చెప్తున్నారు అని చెప్పి కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటాడు నానా ఇప్పటికే మీరు నలుగురు లాయర్లకు ఫోన్ చేశారు అందరూ కూడా సారీ చెప్తున్నారు శ్రీకర్ చేసిన తప్పని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు శ్రీకర్ వెనుక బలమైన కారణం ఉండటం వల్లే వాళ్ళు కేసు వాదించడానికి ముందుకు రావట్లేదు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు శ్రీకర్ మా బావను చంపాడు అన్నది నిజమో అబద్ధమో తెలీదు కానీ శ్రీకర్కి శిక్ష పడుతుందేమోనని భయంగా ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది అవని మా అందరి విషయంలో కన్నా నీ విషయంలో తాలి బాగా సెంటిమెంటు శ్రీకర్ నీ మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత కూడా శ్రీకర్కి ఇలాంటి పరిస్థితి రావటమేంటి అని లావణ్య అంటుంది పైగా ఈ పెళ్లికి పంతులమ్మ అంట అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది వాళ్ళు బాధపడుతుంటే మీరంతా ఎందుకు అలా బాధ పెడుతున్నారు ఓదార్చడం తెలీదా అని చింటుబాబు అంటూ ఉంటాడు ఈ ఇంట్లో వాళ్ళకి అలాంటివేం తెలియదు బాబు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు ఇక అవని కోపంగా వేదవతి దగ్గరకు వెళ్ళి ఈరోజు నా బావ అరెస్ట్ అవ్వటానికి కారణం మీరే నా బావను విడిపించాల్సిన బాధ్యత మీకుంది నలుగురు లాయర్లకు ఫోన్ చేసి వాళ్ళు కాదన్నారని చేతులు దులుపుకోవటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈరోజు నా కొడుకు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం నీ కూతురు అక్షయ అని చెప్పి వేదవతి అంటుంది నా కూతురు ఏం చేసింది మనసులో ఏదో విషయాన్ని పెట్టుకొని దాన్ని ఎందుకు నా కూతురుపై చెమ్మాలని చూస్తున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది మేము పల్లెటూరికి బయలుదేరేటప్పుడు ఈ అక్షయ ఎదురు వచ్చింది ఈ అక్షయ ఎదురు రావటం వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి వేదవతి అంటుంది నా కూతురు అంటే మీ అందరికీ అలసిగా కనిపిస్తుంది నా కూతుర్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు అని చెప్పి అవని అంటుంది నువ్వు ఎన్ని చెప్పినా సరే ఈరోజు శ్రీకర్ అలాంటి పరిస్థితిలో ఉండటానికి కారణం నువ్వే అని చెప్పి వేదవతి అంటుంది ఈ కుటుంబం ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉండటానికి కారణం మీరే అని చెప్పి అవని వేదవతిని అంటుంది ఇక దాంతో ప్రసాదరావు అమ్మ అవని ఎంత కోపం ఉంటే మాత్రం నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతావా పెద్దరికం చిన్నరికం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అన్న దాంట్లో తప్పే ఉంది మావయ్య ఈరోజు ఈ కుటుంబం ఇలా ఉండటానికి కారణం అత్త కాదా అత్త అంటే ఇలా ఉండాలి అని ఎంతోమందికి ఆదర్శంగా చెప్పాలనుకున్నాను కానీ ఈవిడ కూడా అందరిలాంటి అత్తేనని గయ్యాలి కోవకు చెందిందని అర్థమవుతుంది అని చెప్పి అవని వేదవతిని అంటూ ఉంటుంది నన్నే అంత మాట అంటావా పెద్దంతరం చిన్నంతరం లేకుండా నీ చంప పగలగొడతాను అని చెప్పి వేదవతి అవనిని కొట్టడానికి వెళ్తుంది అవని చంపపై దెబ్బ కొట్టబోతూ ఉంటే అప్పుడు సుజాత వచ్చి ఆగు వేదవతి అని చెప్పి గట్టిగా అరుస్తుంది అందరూ కూడా సుజాత వైపు చూస్తూ ఉంటారు రామ్మ నువ్వైతేనే వీళ్లకు కరెక్ట్గా సమాధానం చెప్పగలవు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు ఏంటి వేదవతి నా చెల్లెల్ని కొడదామనుకుంటున్నావా అంటుంటే మాటలు పడుతుంది కదా అని కొడుతుంటే ఏమి అందనుకుంటున్నావా దానికి కూడా ఉంది తిరిగి కొడితే ఏం చేస్తావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది నీ నోటికి దొరదా చేతికి సరదా ఉంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించు ఏమీ తెలియని అమాయకులను కాదు అక్షయ్ వల్లే శ్రీకర్ అరెస్ట్ అయ్యాడని అనవసరంగా అక్షయ్పై పై నోరు పారేసుకుంటావా నీ అమ్మవారు నీకు చెప్పలేదా చిన్నపిల్లలు దేవుళ్లతో సమానమని పది ఊర్లకు అమ్మవారి అవుతారనేవి కదా నీకు ఆ మాత్రం జ్ఞానం లేదా ఈ ఇంటికి పట్టిన శని ఎవరో ఈ ఇంట్లో అందరికీ తెలుసు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది కృష్ణ మీ వైపు చూసే అంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది అర్థమైంది వదిన మా అమ్మకు చేయి దొరదా ఈవిడకు మాత్రం ఒళ్ళంతా దొరదా అని కృష్ణబాబు అంటూ ఉంటే కాసేపు నువ్వాగు ముందు మీ అమ్మ సంగతి చెప్తాను అని చెప్పి సుజాత అంటుంది ఏమంటున్నావు నా చెల్లెలు నా చెల్లెలు కూతురు వల్ల ఈ ఇల్లు నాశనం అయిందా ఇంతకుముందు గతంలో నీ రెండో కొడుకు నా భర్తను యాక్సిడెంట్ చేస్తే శ్రీకర్ని అరెస్ట్ అయి అవ్వమని అడిగావు ఆ విషయం మర్చిపోయావా నువ్వు ఆ రోజు అక్షయ్ ఇంట్లో ఉందా ఆ రోజు ఏసీని నీ కొడుక్కి అడ్డొచ్చింది ఎదురొచ్చింది చెప్పు వెదవతి ముక్కు పుడక సొంతం చేసుకోవాలని నిహారిక దొంగ జాతకంతో ఈ ఇంట్లోకి వచ్చింది ఆ రోజు నీ కొడుకుని బలి చేయాలనుకున్నావు ఆ రోజు అన్యాయంగా శ్రీకర్ని అరెస్ట్ అవ్వమన్నావు ఇప్పుడు నువ్వు నీతులు మాట్లాడుతున్నావా వేదవతి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది ఎప్పుడో జరిగిపోయిందని ఇప్పుడు పెడుతున్నావు ఎందుకు సుజాత అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది నేను మాట్లాడటం మొదలు పెడితే నీ భర్త గతంలో చేసిన నేరాలన్నీ బయటికి వస్తాయి లావణ్య అని సుజాత అంటూ ఉంటుంది అక్క ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు నా భర్త అరెస్ట్ అయ్యాడు ఎలా బయటకు వస్తాడా అన్నది ఆలోచించాలి అని చెప్పి అవని అంటుంది మీరు ఏం చేస్తారో నాకు తెలియదు నా బావ బయటికి రావాలి అని చెప్పి అవని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది నేను చేసిన ప్రయత్నం చూసావు కదమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాదు అది చాలదు అని అవని చెప్తూ ఉంటుంది అవని ఈ ఇంట్లో ఎవరికి కష్టం వచ్చిందన్న వీళ్ళు ముందుంటారు కానీ నీకు కష్టం వచ్చిందంటే నువ్వే కష్టపడి పోరాడాలి నువ్వు నీ భర్త కోసం పోరాడు నీ భర్త తప్పు చేయలేదని నిరూపించు ఎముడితో పోరాడి తన బా ప్రాణాలను దక్కించుకున్నా సతీ సావిత్రి లాంటి దనివి నువ్వు నీ భర్త ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంది అని సుజాత అవనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక్కడికి వచ్చిందంటే ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగి వెళ్ళిపోతుంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది నాన్న కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి అని అక్షయ మనసులో అనుకుంటుంది ఇక శ్రీకర్ సెల్లో కూర్చొని ఉంటాడు అప్పుడు అవని పోలీస్ స్టేషన్కు వచ్చి నా బావ శ్రీకర్ని కలవాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఎస్ఐ గారు ఎవరిని ఎలా చేయొద్దన్నారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు ప్లీజ్ నన్ను ఒక్కసారి మా బావను చూడనివ్వండి అని చెప్పి అవని బ్రతిమలాడుతూ ఉంటుంది సరే ఎస్ఐ గారు బయటకు వెళ్లారు వచ్చే లభలో త్వరగా మాట్లాడి వెళ్ళిపోవాలమ్మా అని చెప్పి కానిస్టేబుల్ చెప్తాడు ఇక అవని సెల్లో ఉన్న శ్రీకర్ని చూసి బావా అని చెప్పి పిలవటంతో శ్రీకర్ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వచ్చి అవని ఏడవకు అని చెప్పి చెప్తూ ఉంటాడు బావా మామయ్య పోరాటం మామయ్య చేస్తున్నారు నా పోరాటం నేను చేస్తాను నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాం బావా నువ్వు ఎదుటివారిని ఒక్క మాట కూడా అనవు చాలా ఆలోచించి సున్నితంగా మాట్లాడతావు నువ్వు తప్పు చేశావంటే ఎవరు నమ్ముతారో నాకు అనవసరం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మను బావా నా బావ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని అవని శ్రీకరికి చెప్తూ ఉంటుంది నేనే వికాస్ని చంపినట్టు బలమైన ఎవిడెన్స్ ఉంది నాకు శిక్ష పడుతుంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఎంత దూరమైనా వెళ్తాను నా ప్రేమను దక్కించుకుంటాను అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది అప్పుడే ఎస్ఐ స్టేషన్కి వచ్చి అయిపోయాయా మీ సినిమా డైలాగులు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి